నిజమైన నాయకుడంటే జనం నుండి పుట్టేవాడు. వర్గాలు, కులాలు, గ్రూపులు, రాజకీయాలు ఇవన్నీ కలిమి లేముల తారతమ్యాల నుండి పుట్టుకొచ్చినవే. ఉన్నోడు లేనోళ్లను దోచుకోవడం, లేనోళ్లకు కడుపు మండి తిరుగుబాటు చేయడం, ఆ తిరుగుబాటు గ్రూపులే రాజకీయ పార్టీలుగా రూపాంతరం చెందడం. కేంద్ర పాలకుల ముందు మోకరిల్లాల్సిన స్థితిలో తెలుగువారి ఆత్మగౌరవ నినాదంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. బాధిత, పీడిత, బడుగు, బలహీన వర్గాల కడుపు మండి వారి ఆక్రందనలోంచి పార్టీ పుట్టిందంటూ ఎవరి అండా లేకుండానే నాడు ఎన్టీఆర్ జననేతగా ప్రభంజనం సృష్టించారు. మనకు తెలిసినంత వరకు మరో జననేతగా ఎదిగిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డిగా చెప్పుకోవచ్చు. సాధారణ కార్యకర్త స్థాయి నుండి దాదాపు 30 ఏళ్ల పాటు రాజకీయ ప్రజా జీవితం తర్వాత మహాపాదయాత్రతో ఆయన ముఖ్యమంత్రిగా ఎదిగారు. ప్రజా మన్ననలు పొందే పరిపాలన సాగిస్తూ కోట్లాది ప్రజల గుండెల్లో జననేతగా నేటికీ వెలుగొందుతూనే ఉన్నారు. ఆయన తనువు చాలించి ఇన్నేళ్లైనా ఇప్పటికీ ప్రజలు ఆయన్ని మర్చిపోలేకపోతున్నారంటే ఆయన ఏ స్థాయిలో ప్రజల గుండెల్లో నిలిచిపోయారో చెప్పుకోవచ్చు. కానీ నేటి రాజకీయాలను పరిశీలిస్తే ప్రస్తుతం ప్రధానంగా జనంలో హవా కొనసాగిస్తున్న పార్టీ నేతలను అంచనా వేస్తే ఎవరు నిజమైన జననేత అన్న ప్రశ్న ప్రతి ఒక్కరిలోనూ తలెత్తక మానదు. సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు మంచి రాజకీయ నేత అనడంలో ఎలాంటి సందేహం లేదు. రాజకీయ చతురత, సమస్యలను ఎదుర్కొనగల నేర్పు, తెగువగల సీనియర్ నేతగా ఆయన పరిపక్వత చెందారు. కానీ జననేతగా ఆయన ప్రస్థానం ప్రారంభమైనట్లు చరిత్రే లేదని రాజకీయ వాదులు చెబుతున్నారు. మామ చాటు నేతగా, సలహాదారునిగా ఉన్న ఆయన ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి రాజకీయాల్లో ఈ స్థాయికి ఎదిగారన్న అపవాదు ఇప్పటికీ పోలేదు. ఇక ఏపీలో ధీటైన ప్రతిపక్షంగా 70కి పైనే ఎమ్మెల్యేలతో ప్రస్థానాన్ని ప్రారంభించిన జగన్ మంచి కలేజా కసిగల నాయకుడు. నమ్మిన వారికి ప్రాణమివ్వడం ఆయన నైజం. సీఎం కుర్చీయే లక్ష్యంగా తండ్రి మృతదేహం ముందే రాజకీయాలు చేశారన్న అపవాదు ఆయనపై ఉంది. అప్పటి వరకు రాజకీయ అనుభవం లేక అలా చేసిన జగన్ కాంగ్రెస్ను ఎదిరించి చారిత్రాత్మక తప్పు చేసినట్లు రాజకీయ వర్గాలు విశ్లేషించాయి. ఈయన రాజకీయ అనిశ్చితి తీసుకురావడం వల్లే ఏపీ విభజన పోరాటం ఊపందుకుని రాష్ట్రం రెండుగా చీలడానికి కారణమైందన్న విమర్శలు కూడా ఇప్పటికీ వినిపిస్తూనే ఉన్నాయి. ఇక రాజకీయాల్లో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి వారసుడిగానే జగన్ త్వరితగతిన కొత్త పార్టీతో ఎదగగలిగారన్నది అందరి అభిప్రాయం. అయినా నిలకడగల రాజకీయం చేస్తూ అక్రమాస్తుల కేసులకు ఎదురీదుతూ 2019లో సీఎం తానేనన్న ధీమాతో జగన్ ముందడుగేస్తున్నారు. ఈ దిశలో జననేత జగనేనంటూ ఆయన అభిమానులు విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఇక ప్రజారాజ్యంతో అన్నకు తోడుగా రాజకీయ అరంగేట్రం చేసిన pawan kalyan అనుభవరాహిత్యం అపజయాన్నే మిగిల్చింది. సమాజానికి ఏదో చేయాలన్న ఆవేశంతో చేసిన ప్రసంగాలు అందరినీ ఆకట్టుకున్నా పార్టీపై కోవర్టు ప్రచారం కొంపముంచింది. గత ప్రజారాజ్యం పార్టీ నుండి రాజకీయ పాఠాలు నేర్చుకున్న pawan రాజకీయాలకు కొంతకాలం దూరంగా ఉండి జీవిత పాఠాలపై దృష్టి సారించారు. తనకున్న కమ్యూనిజ భావాలతో రాష్ట్ర విభజనకు చెలించిపోయారు. కొంతకాలం రాజకీయ అధ్యయనం చేసిన pawan రాష్ట్ర విభజన అనంతరం మళ్లీ రాజకీయ తెరపైకి వచ్చారు. ఎన్టీఆర్ సమయంలోలా మళ్లీ తెలుగు జాతిని ఢిల్లీ గడ్డపై రాజకీయాల కోసం తాకట్టు పెడుతున్నారంటూ నిప్పులు చెరిగారు. బాధిత పీడిత ప్రజల రక్షణ కోసం janasena పుట్టిందంటూ కొత్త పార్టీని తెరపైకి తెచ్చారు. రాజకీయ వారసత్వమేమీ లేకుండా కడుపు మండిన ఒక పౌరుడిగా జనం ముందుకొచ్చారు. నా అడుగు అధికారం కోసం కాదు, ప్రజల తరపున అక్రమాలు అన్యాయాలను ప్రశ్నించడానికేనంటూ పరుగులు తీస్తున్నారు. 2019 ఎన్నికల్లో పోటీ చేస్తామంటూ రాజకీయ పద్మవ్యూహంలోకి ఎంటర్ అయ్యారు. ప్రస్తుత రాజకీయాలు chandrababu టీడీపీ అధికారంలో ఉండగా జగన్ వైసీపీ ప్రధాన ప్రతిపక్ష స్థానంలో ఉంది. ఈ రెండింటి ఓటు బ్యాంకుకు ఒక లెక్కుంది. కానీ ప్రజా వ్యతిరేక రాజకీయాల లెక్కలు తేలుస్తానంటూ పార్టీ స్థాపించిన pawan జనసేనకు జన జోరుంది. కానీ దాని లెక్క ఇంకా తేలలేదు. ఈ పవనుడి గాలి ఎటు వీస్తుందో ఇంకా లెక్క తేల్చని పరిస్థితి. 2019 ఎన్నికల్లో ఈ మూడు పార్టీల మధ్య ప్రధాన పోరు సాగుతుందన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ మూడు పార్టీల అధినేతల్లో జననేత ఎవరు అన్నది మీరే తేల్చండి.